జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళి. ఈరోజు మన మోహిని సాధన గురించి తెలుసుకుందాం. ఈ మోహిని సాధన చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ మోహిని మంత్రసిద్ధి ద్వారా మీరు ఎవరినైనా వశపరుచుకోవచ్చు, జన ఆకర్షణ చేయవచ్చు, రాజ్య వశీకరణం చేయవచ్చు, భార్యాభర్తలను కలపవచ్చును, ప్రియుడు ప్రియురాలిని కలపవచ్చు, విడిపోయిన కుటుంబాలను, విడిపోయిన బంధాలను, అన్నదమ్ములను కలపవచ్చు. ఎదుటి మనిషి స్త్రీ అయినా పురుషులైనా మీ మాటకు కట్టుబడి ఉండేలా చేయవచ్చును. ఈ సాధన సిద్ధి కలిగితే మీలో ఆకర్షణ పెరుగుతుంది, అందం ఆరోగ్యం పెరుగుతుంది, రోగాల బారిన పడరు. పెళ్లి కాని వారు ఈ మోహిని సాధన చేస్తే మీ జీవితంలో అందమైన స్త్రీ భార్య రూపంలో రావచ్చు. రాజకీయ నాయకులకు బాగా పనిచేస్తుంది. ప్రేక్షకులారా, మీలో ఎవరికైనా ఈ మోహిని సాధన చేయాలని ఉందా? ఉంటే మరి ఆలస్యం చేయకుండా మాకు సంప్రదించండి. సాధన చేయలేని వారు, సమయం సరిపోని వారు మా ద్వారా మోహిని తాయితీ కూడా పొందవచ్చు. ప్రేక్షకులారా, మా ప్రేక్షకులకు ధన్యవాదములు. సర్వే జన సుఖీ భవ. హర హర మహాదేవ శంభో శంకర. జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళి. ఈరోజు మన మోహిని సాధన గురించి తెలుసుకుందాం. ఈ మోహిని సాధన చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ మోహిని మంత్రసిద్ధి ద్వారా మీరు ఎవరినైనా వశపరుచుకోవచ్చు, జన ఆకర్షణ చేయవచ్చు, రాజ్య వశీకరణం చేయవచ్చు, భార్యాభర్తలను కలపవచ్చును, ప్రియుడు ప్రియురాలిని కలపవచ్చు, విడిపోయిన కుటుంబాలను, విడిపోయిన బంధాలను, అన్నదమ్ములను కలపవచ్చు. ఎదుటి మనిషి స్త్రీ అయినా పురుషులైనా మీ మాటకు కట్టుబడి ఉండేలా చేయవచ్చును. ఈ సాధన సిద్ధి కలిగితే మీలో ఆకర్షణ పెరుగుతుంది, అందం ఆరోగ్యం పెరుగుతుంది, రోగాల బారిన పడరు. పెళ్లి కాని వారు ఈ మోహిని సాధన చేస్తే మీ జీవితంలో అందమైన స్త్రీ భార్య రూపంలో రావచ్చు. రాజకీయ నాయకులకు బాగా పనిచేస్తుంది. ప్రేక్షకులారా, మీలో ఎవరికైనా ఈ మోహిని సాధన చేయాలని ఉందా? ఉంటే మరి ఆలస్యం చేయకుండా మాకు సంప్రదించండి. సాధన చేయలేని వారు, సమయం సరిపోని వారు మా ద్వారా మోహిని తాయితీ కూడా పొందవచ్చు. ప్రేక్షకులారా, మా ప్రేక్షకులకు ధన్యవాదములు. సర్వే జన సుఖీ భవ. హర హర మహాదేవ శంభో శంకర. జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళి. ఈరోజు మన మోహిని సాధన గురించి తెలుసుకుందాం. ఈ మోహిని సాధన చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ మోహిని మంత్రసిద్ధి ద్వారా మీరు ఎవరినైనా వశపరుచుకోవచ్చు, జన ఆకర్షణ చేయవచ్చు, రాజ్య వశీకరణం చేయవచ్చు, భార్యాభర్తలను కలపవచ్చును, ప్రియుడు ప్రియురాలిని కలపవచ్చు. విడిపోయిన కుటుంబాలను, విడిపోయిన బంధాలను, అన్నదమ్ములను కలపవచ్చు. ఎదుటి మనిషి స్త్రీ అయినా పురుషులైనా మీ మాటకు కట్టుబడి ఉండేలా చేయవచ్చును. ఈ సాధన సిద్ధి కలిగితే మీలో ఆకర్షణ పెరుగుతుంది, అందం, ఆరోగ్యం పెరుగుతుంది, రోగాల బారిన పడరు. పెళ్లి కాని వారు ఈ మోహిని సాధన చేస్తే మీ జీవితంలో అందమైన స్త్రీ భార్య రూపంలో రావచ్చు. రాజకీయ నాయకులకు బాగా పనిచేస్తుంది. ప్రేక్షకులారా, మీలో ఎవరికైనా ఈ మోహిని సాధన చేయాలని ఉందా? ఉంటే మరి ఆలస్యం చేయకుండా మాకు సంప్రదించండి. సాధన చేయలేని వారు, సమయం సరిపోని వారు మా ద్వారా మోహిని తాయితీ కూడా పొందవచ్చు. ప్రేక్షకులారా, మా ప్రేక్షకులకు ధన్యవాదములు. సర్వే జన సుఖీ భవ. హర హర మహాదేవ శంభో శంకర. జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళి. ఈరోజు మన మోహిని సాధన గురించి తెలుసుకుందాం. ఈ మోహిని సాధన చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ మోహిని మంత్రసిద్ధి ద్వారా మీరు ఎవరినైనా వశపరుచుకోవచ్చు, జన ఆకర్షణ చేయవచ్చు, రాజ్య వశీకరణం చేయవచ్చు, భార్యాభర్తలను కలపవచ్చును, ప్రియుడు ప్రియురాలిని కలపవచ్చు, విడిపోయిన కుటుంబాలను, విడిపోయిన బంధాలను, అన్నదమ్ములను కలపవచ్చు. ఎదుటి మనిషి స్త్రీ అయినా పురుషులైనా మీ మాటకు కట్టుబడి ఉండేలా చేయవచ్చును. ఈ సాధన సిద్ధి కలిగితే మీలో ఆకర్షణ పెరుగుతుంది, అందం, ఆరోగ్యం పెరుగుతుంది, రోగాల బారిన పడరు. పెళ్లి కాని వారు ఈ మోహిని సాధన చేస్తే మీ జీవితంలో అందమైన స్త్రీ భార్య రూపంలో రావచ్చు. రాజకీయ నాయకులకు బాగా పనిచేస్తుంది. ప్రేక్షకులారా, మీలో ఎవరికైనా ఈ మోహిని సాధన చేయాలని ఉందా? ఉంటే మరి ఆలస్యం చేయకుండా మాకు సంప్రదించండి. సాధన చేయలేని వారు, సమయం సరిపోని వారు మా ద్వారా మోహిని తాయితీ కూడా పొందవచ్చు. ప్రేక్షకులారా, మా ప్రేక్షకులకు ధన్యవాదములు. సర్వే జన సుఖీ భవ. హర హర మహాదేవ శంభో శంకర.